హలో అందరికీ, welcome back to my channel అత్తమ్మ కిచెన్. ఈరోజు టమోటా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను, చూసేయండి. చూపించేస్తాను. దానికోసం కావాల్సినవి టమోటాలు, కొద్దిగా చింతపండు, ఎండుమిర్చి, జీలకర్ర, రాళ్ళుప్పు, తెల్లవాయి, కరివేపాకు. ఇక మొదలెడదామా చేసే ప్రాసెస్. గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ 2-3 స్పూన్లు ఎక్కువే పడుతుంది. వేడయ్యాక తీసుకున్న జీలకర్ర, ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి, తుంచుకొని. కరివేపాకు వన్ బై వన్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా డీప్ ఫ్రై అయిపోవాలి, ఎక్కడ మాడిపోకూడదు. ఎండుమిర్చి కారం పట్టించి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసి తీసుకోవాలి. కొన్ని ఎండుమిర్చి ఎక్కువ కారం ఉంటాయి కదా, అది తీసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా ముక్కల్ని. టమోటా ముక్కలు కొద్దిగా తీసుకున్న చింతపండు యాడ్ చేసుకొని ఇలా బాగా కలిపెట్టుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను ఫస్ట్ వేసుకున్న 3 స్పూన్లు. మనకు తక్కువ అనిపిస్తే మధ్యలో మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు చిన్న మంట పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా అయిపోవాలి టమాటాలు మొత్తం. ఇలా అయిపోతే చట్నీ బాగా టేస్టీగా ఉంటుంది. ఇది చల్లార పెట్టుకోవాలి. చల్లారినాక మిక్సీ జార్లో ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి రాళ్ళుప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. కచ్చాపచ్చాగా పట్టేసుకున్న తర్వాత టమోటాలు వేసుకోవాలి. అన్నీ వేయకూడదు, సగం కానీ ముక్కలు కానీ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే రోల్ కాదు కదా, మిక్సీ నున్నగా అయిపోతుంది కాబట్టి కొంచెం టమోటాలు ఆడాడ తగిలితే బాగుంటుందని అన్నీ వేయలేదు నేను. చట్నీ ఇది రైసు, చపాతి, దోశలోకి చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకొని ఇలా యాడ్ చేసుకొని కలబెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా టమాటో చట్నీ రెడీ అయిపోతుంది. ఎండుమిర్చిది చాలా కారంగా ఉంది, అందుకే కొద్దిగా తీసేసాను. ఇలా నలిచి వేసాను, ఆడాడ తగిలితే చాలా బాగుంటుందని. ఎలా ఉంది చట్నీ కామెంట్ చేయడం మర్చిపోద్దండి. My videos నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.